Hi అండి, welcome to our channel. నేను అఖిల రఘు. ఇది ఒక morning routine అనమాట. Morning routine vlog. Daily రొటీన్లో morning routine. మార్నింగ్ టైంలో నేను వర్క్స్ ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you. అలాగే వీడియో ఎలా ఉందో కూడా ఒక చిన్న కమెంట్ అయితే తప్పకుండా చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల వీడియో కూడా ఎక్కువ మందికి వెళ్తుంది, లైక్ చేస్తే కూడా వెళ్తుంది, అలాగే వ్యూస్ కూడా బాగా వస్తాయి. అయితే ఇవాళ నేను మార్నింగ్ లేచి బయట ఊడ్చి కడిగి ముగ్గు వేసుకొని వంట చేసుకుంటూ ఉన్నాను. ఇలా బయట పని చేసుకుంటూ వంట చేస్తాను. ఫస్ట్ అయితే లేవగానే నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా గ్రీన్ టీ అయితే తాగాము. ఇవాళ కొంచెం లేటే అయింది మేము లేసేసరికి, అయినా సరే ఇంకా గ్రీన్ టీ తాగాక వర్క్స్ అన్నీ కూడా చేసుకుందామని ఫస్ట్ గ్రీన్ టీ తాగాకనే నేను వంట దగ్గరికి వెళ్ళాను. అయితే వంట చేసుకుంటూ ఇక్కడ వంట అవుతుంటూనే ఇంకా బయట ఊడ్చి కడిగి ముగ్గు పెట్టుకోవడం ఇలా ఇదంతా కూడా అయింది. అయితే నేను వంట కూడా మొత్తం కంప్లీట్ అయిపోయాకనే ఇంకా breakfast వరకు వెళ్తాను. ముందే breakfast చేసినామంటే చల్లగా అవుతుంది కదా, మళ్ళీ మనం రైస్ అలాగే కర్రీ కూడా చల్లారాలి. ఇవాళ అయితే లంచ్లోకి నేను ఏంది టమాటా కర్రీ చేస్తున్నాను. లేట్ అయిందని చెప్పాను కదా, సో లేట్ అయినప్పుడు టమాటా కర్రీ, ఆలూ ఫ్రై ఇలాంటివి తొందరగా అయిపోతాయి కదా. సో నేనైతే లేట్ అయితే కంపల్సరీ ఫస్ట్ మెయిన్గా థింక్ చేసేది ఇక్కడ టమాటా కర్రీకి, ఆ తర్వాత ఎగ్ ఫ్రై కూడా. కానీ ఎగ్ ఫ్రై ఎందుకో ఈ మధ్య తినాలనిపించట్లేదు ఎక్కువ, అందుకనే నేనైతే ఎక్కువగా టమాటా కర్రీ, టమాటా పచ్చడి ఇలాంటివి చేస్తున్నాను. అయితే టమాటా కర్రీ అయితే మనకు ఒక టెన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. దీన్ని ముందుగానే నేను పోపు వేసేసుకొని ఒక సైడ్ ఏమో బ్రౌన్ రైస్ అలా పెట్టేశాను. ఇటు రైస్ అవుతుంది, అలాగే ఒక సైడు కర్రీ కూడా అవుతుంది. రెండు ఒకేసారి కంప్లీట్ అయ్యేలాగా చేస్తానన్నమాట. రైస్ గ్యాస్ ఆన్ చేసి పెట్టేశాక ఇంకోవైపు కర్రీ పెట్టేస్తాను. కర్రీ చేసుకుంటూ రైస్ చూసేస్తాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. అలాగే వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను ముందే కట్ చేసుకొని ఏం పెట్టుకోను, అంటే ఏదైనా వీడియో చేసినప్పుడు మాత్రం కంపల్సరీ ముందుగా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా మనం మార్నింగ్ టైంలో చేసేటప్పుడు మాత్రం ఆయిల్ వేడయ్యేలోపు ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. ఈ టమాటా కూర అయితే నాకు ఫేవరెట్ అనమాట. ఇంకా breakfast లోకి ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇది ఎగ్ బాయిలర్లో బాయిల్ చేస్తున్నాము, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వర్క్ అంతా కూడా మా హస్బెండ్ చేస్తుంటాడు. ఇలా చిన్న చిన్నవి ఎగ్స్ బాయిల్ చేయడం, ఇంకా మా బాబుని రెడీ చేయడం, ఇలాంటివన్నీ కూడా నాకు హెల్ప్ ఉంటుంది ఆయనది. లేదంటే అంత పొద్దున వర్క్ అవ్వాలంటే మనం ఎంత పొద్దున్న లేచినా కూడా అవ్వదు కదా. సో ఇక్కడ మా బాబు కోసం పాలు వేడి చేసి పెట్టేస్తాను. వాడు తాగే వరకల్లా అవి కొంచెం చల్లగా అవుతాయి. వాడు స్నానం చేశాక తాగుతాడు. తర్వాత ఇక్కడ ఓట్స్లో వేయడానికని నేను డేట్స్ వేస్తున్నాను. స్వీట్నెస్ కోసం మనం బెల్లం లేదా షుగర్ ఇలాంటివి వేసుకోకుండా మంచిగా వేడి పాలల్లో ఓట్స్ వేసుకొని అందులో ఈ డేట్స్ని చిన్న చిన్న ముక్కల్లో కట్ చేసుకుంటే ఇదే స్వీట్నెస్ అనేది సరిపోతుంది అనమాట. పిల్లలకు కూడా పెట్టవచ్చు. కాకపోతే వాళ్ళు ఇది డైరెక్ట్గా మనకి అందులో తినడానికి ఇష్టపడకపోతే మిల్క్ షేక్ లాగా చేసి అయినా ఇవ్వచ్చు, లేదంటే కొంచెం ఇలా పాలల్లో కొద్దిగా ఉడికించాలి. వాళ్ళకైతే కొద్దిగా ఉడికించి అందులో షుగర్ అయినా వేయచ్చు. బెల్లం వేస్తే టేస్టీగా ఉంటుంది, బెల్లం వేసి ఇచ్చేసేయచ్చు. ఇదైతే మంచిగా డైటింగ్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చేసుకొని తింటే మంచిగా వెయిట్ తగ్గుతారు. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు కూడా ఇదే త తినేసారంటే ఒక మధ్యాహ్నం మాత్రం లంచ్ చేయొచ్చు మంచిగా కడుపు నిండా. సో ఇది తింటే ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గుతారు. ఓపిక ఉండాలంతే, కొంచెం తినడానికి కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక హాఫ్ బనానా కూడా వేసాను నేనైతే. Banana, chia seeds, flax seeds, అలాగే ఓట్స్, కొంచెం ఎక్కువ వాటర్ కలిపిన పాలు, డేట్స్ డేట్స్ ఏమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అయితే పాలు ఎక్కువగా హీట్ అయినప్పుడు అది మంచిగా మనకి ఉడికినట్టుగా అవుతుంది. మూత పెట్టేసేయాలి వెంటనే. ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే దాన్ని మంచిగా అది నానినట్టుగా మెత్తగా అయిపోతుంది, గట్టిగా ఏముండదు. ఇక్కడైతే నేను లంచ్ బాక్సెస్ కూడా పెట్టాను. వీడియో ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. డైలీ నేనే ఏం పెట్టను, మా హస్బెండ్ పెడుతుంటారు. అప్పుడప్పుడు చాలా తక్కువ సార్లు నేను పెడతాను. ఇక్కడైతే ఇవాళ లంచ్ బాక్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట.
మా హస్బెండ్ బాక్స్ అయితే పెట్టడం అయిపోయింది. ఇంకా మా బాబుకి పెట్టేస్తున్నాను. వాడు బనానా తీసుకెళ్తా అని చెప్పిండు. అయితే వాడికి కొంచెం డేట్స్, అలాగే నానబెట్టిన బాదం, అలాగే ఒక బనానా కూడా పెట్టాను. వాడు టెన్ టెన్ థర్టీ కల్లా తినేస్తాడు. ఇంకా లంచ్ అయితే మొత్తం కలిపేసి పెట్టాలి వాడికి. లంచ్ కలిపి ఇందులో పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్సెస్ ప్యాకింగ్ మొత్తం కూడా అయిపోయింది. ఇలాగే ఉంటుంది daily routine కూడా ఇలాగే ఉంటుంది. చాలా హడావిడిగా ఉంటుంది. అయితే నేను అదే రోజు ఫ్లాక్స్ సీడ్స్ జెల్ కూడా ప్రిపేర్ చేశాను. ఈ వీడియో ఇంతకు ముందే నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. హెయిర్ ఫాల్కి అయితే బెస్ట్గా చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా అందరికీ యూజ్ అవుతుంది. ఎలాంటి వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు. ఎవరికి కూడా హెయిర్ ఫాల్ అనేది ఇంకేం ఉండదు, పడకపోవడం అలాంటిది కూడా ఏమి ఉండదు, అందరికీ పడుతుంది అనమాట. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.